Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మీ Kapunadu. పిచ్చోడి చేతిలో రాయి. సినీ చరిత్రలో కథలు దొరకక హాస్య నటుల్ని హీరోగా చేసి సినిమాలు తీయటం అనేది పరిపాటి. ఆనాడు చలము గాని, రాజబాబు గాని, బ్రహ్మానందం గాని, నిన్నటి మొన్న సునీల్ గాని, ఆఖరికి సప్తగిరిని కూడా హీరోలుగా చేసి సినిమాలు తీసిన రోజులు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్ గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక జోకర్, మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉండాలి. జోకర్ అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒకప్పుడు ఎంతో ఉందాగా రాజకీయం చేసిన వ్యక్తి, నిజాయితీ నిబద్ధతకు మారుపేరుగా నిలిచిన Mudragada పద్మనాభం ఎన్ జనార్దన్ రెడ్డి టైంలో ఎక్సైజ్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత రోజు నుండి ఆయన దిగజారుడుతనం ఆయన క్లీన్ గా అబ్జర్వ్ చేసిన వ్యక్తులందరికీ అర్థమవుతుంది. ఎన్టీ రామారావు రాజకీయంగా ఉజ్వలంగా వెలుగుతున్న సమయంలో రాజ్యసభకు వెళ్ళమని చెప్పి Mudragada గారిని అంటే నాకు కాదు, అయ్యయ్యో నాకు కాదండి, మా బొడ్డు భాస్కర్ రామారావుకి ఇవ్వండి అని చెప్పి పిచ్చి పిచ్చి రాజకీయ వేషాలన్నీ వేసి ఆఖరికి ఆ తుని సంఘటన జరగడానికి ముందు ఆంధ్రప్రదేశ్లో కాపు యువత కానీ విద్యార్థులు కానీ అనేక మంది కాపు సమాజం అంతా తమ ఆవేదనని, ఆక్రోశాన్ని వెలిబుచ్చడానికి ఒక వేదిక లేదు అనుకున్న సమయంలో తుని మహాసభకి పిలుపునివ్వటం, ఎవరికీ సంబంధం లేకుండా ఆ సమావేశానికి వేలు లక్షల సంఖ్యలో సభ్యులు హాజరవటం, అదేదో నా గొప్పగానే భావించిన వ్యక్తి Mudragada. అప్పుడు స్టేజ్ మీద ఆంధ్రప్రదేశ్ నలుమూల నుండి వచ్చిన పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, కన్నా లక్ష్మీనారాయణ గారు లాంటి వాళ్ళు కానీ, బొత్స సత్యనారాయణ గారు వాళ్ళు కానీ, వి హనుమంతరావు లాంటి వాళ్ళు కానీ, ఎంతో మంది వందల సంఖ్యలోనే ఆ రోజు నాయకులు సమావేశానికి హాజరయ్యి వేదికలు అలంకరిస్తే ఆ రోజు ఆయన్ని ప్రవర్తించే తీరు ఒక పిచ్చోడి చేతిలో రాయిలాగా వీళ్ళందరినీ కాదని ఎవరితో మాట్లాడనివ్వకుండా రైలు పట్టాల మీద కూర్చొని రత్నాచల్ ఎక్స్ప్రెస్ తగలబట్టడానికి పరోక్ష కారకుడయ్యాడు. అప్పటికే అధికారంలోకి రాలేక సతమతం అవుతున్న జగన్మోహన్ రెడ్డి ఈ తుని సంఘటనని, రత్నాచల్ ఎక్స్ప్రెస్ సంఘటనని బాగా ఉపయోగించుకొని దాన్ని అధికార పక్షం మీదకి తోసేయటంలో సక్సెస్ అవటం, ఇలాంటి వ్యక్తి రాను రాను రోజు రోజుకి దిగజారిపోతూ తన వ్యక్తిగత సమస్యల్ని కాపు సమాజ సమస్యగా మార్చి పద్మనాభ సినిమా హాల్ గురించి కానీ, ఇంటికి ₹1,00,000 కరెంటు బిల్లు వస్తే దాని గురించి కానీ, ఏదైనా సరే తన సొంత సమస్యను కాపు సమస్యగా మార్చడానికి ట్రై చేసి రాను రాను రాజకీయంలో ఒక అరటిపండులాగా తయారయ్యాడు. ఇలాంటి ఒక పిచ్చోడు నిన్నగాక మొన్న పవన్ కళ్యాణ్ గారికి ముగ్గురు భార్యలు, వాళ్ళని తీసుకురండి అయ్యా, నేను మా జగన్మోహన్ రెడ్డితో మాట్లాడి న్యాయం చేస్తాను అని ఏదో పిచ్చి పిచ్చి వాగుడు వాగాడు. జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పవన్ కళ్యాణ్ గారి భార్యలు తీసుకెళ్ళడం ఏంటండి? చట్టబద్ధంగా న్యాయబద్ధంగా విడాకులు తీసుకున్న తర్వాత వాళ్ళ భార్యలు అవుతారా? ఆ ఇంగిత జ్ఞానం మీకు లేదా? ఈ సందర్భంగా Kapunadu జాతీయ అధ్యక్షుడిగా మీకు ఒక చిన్న ఛాలెంజ్ అనుకుంటారో, సూచన అనుకుంటారో, విన్నపం అనుకుంటారో, ఏదైనా అనుకోండి. మీరు మీరు వాళ్ళు ఏమనుకున్నా ఎవడు బాధపడే సబ్జెక్ట్ కాదు. మీ పెద్ద అబ్బాయి యాక్సిడెంట్ అయ్యి వెన్నెముక విరిగిపోతే సంసార జీవితానికి పనికి రాడని తెలుసుకున్న మీరు మీ వియ్యంకుడిని పిలిచి ఈ అమ్మాయి మా ఇంట్లో ఉండటం ఇంకా పద్ధతిగా ఉండదని చెప్పి ఆ అమ్మాయిని మరో పెళ్లికి ఒప్పించి పెళ్లి చేసిన మీరు ఇవాళ అమ్మాయిని తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారు తీసుకురాగలుగుతారా? మీ పరిస్థితి వస్తే తీసుకొస్తారేమో, కానీ మా పవన్ కళ్యాణ్ గారు ఇంత నీచమైన పనులకి, ఇలాంటి నీచమైన చేష్టల్ని ఎంకరేజ్ చేయరు, వినరు, నమ్మరు, ఊరుకోరు కూడా. అలాంటి మీరు మీ వ్యక్తిగత జీవితం గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మీరు నెలకు ఒకసారి కైకలూరు ప్రాంతానికి వస్తారు. దేనికి వస్తారు? మీ మాజీ ఫైనాన్సర్ మాగంటి రవీంద్రనాథ్ చౌదరి మీ పెట్టుబడులన్నీ ఆ సిండికేట్లో ఉన్నాయని చెప్పి సమాజానికి అందరికీ తెలుసు. ఆయన చనిపోయిన తర్వాత మీరు ఆ ఇంటితో కొనసాగిస్తున్న సంబంధాల గురించి కూడా చాలా మందికి తెలుసు. మీరు ఎప్పుడైనా కాపు సమాజం గురించి ఆలోచించారా? ఒక ఉద్యమం చేయాలంటే ఆ ఉద్యమానికి కేంద్ర స్థానం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు విజయవాడ. విజయవాడ కేంద్రాన్ని వదిలేసి మారుమూల ప్రాంతానికి కిర్లంపూడిలో కూర్చొని మీరు ఉద్యమం చేస్తారా అంటే మీ ఉద్దేశం ఏంటి? మొదటి నుంచి కేంద్రీకృతం అవ్వాలి, నా చుట్టూనే రాజకీయం ఉండాలి. నువ్వు చేసేదేమో నాన్ కాపు రాజకీయం. నీ వల్ల ఎవరైనా కాపులు లబ్ధి పొందారా? కాకినాడ మాఫియా బిజినెస్ లో మాఫియా సామ్రాజ్యానికి నువ్వు ఒక పెద్ద దిక్కు కాదా? లిక్కర్ మాఫియా వెనక నువ్వే ఉన్నావు, ఇసుక మాఫియా వెనకాల నువ్వే ఉన్నావు, సౌకుడి బియ్యం ఎక్స్పోర్ట్ విషయంలో నువ్వే ఉన్నావు. అసలు మాఫియా వ్యాపారాలకు నువ్వు ఒక పెద్ద దిక్కుగా ఉంటావు. నీ శిష్యుడు ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఆయన ఉప్మా పెడితే తినే రకం నువ్వు. నువ్వు మాట్లాడితే పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదు. ఏంట్రా అని సంపాదించాల్సిన సబ్జెక్టు నువ్వు మాట్లాడుతున్నావు. మాకేమో అసలు నిన్ను ఏంట్రా అనే సంస్కృతి మాది కాదు కాబట్టి మేము ఎంతో బాధపడుతూ, నువ్వు జగన్మోహన్ రెడ్డికి ఎవరిని తీసుకెళ్తావో ఎవరిని తీసుకెళ్ళవో మాకు అనవసరం. కాపు సమాజాన్ని గురించి కానీ, కాపు సమాజానికి ఉత్తేజం ఇచ్చే పవన్ కళ్యాణ్ గురించి కానీ హెచ్చు తక్కువలు మాట్లాడితే నీ తాట తీస్తాం. కిర్లంపూడిలో దాక్కోవటమే తప్ప నువ్వు బయటికి రాలేవు. కూటమికి వ్యతిరేకంగా ఉన్న కొంతమంది వ్యక్తులను కానీ, వైసీపీ పార్టీలో ఉన్న కాపులు కానీ నువ్వు మాట్లాడే మాటలకి మాకు ఫోన్లు చేసి మేము పొరపాటున ఇక్కడ ఇరుక్కుపోయి ఉన్నాం, బయటికి రాలేని కండిషన్స్ లో ఉన్నాం, కాబట్టి మా తెప్పలే మేము పడి మా ఓటుని జనసేన నాయకత్వంలో నడుస్తున్న కూటమికి వేసి మన బలాన్ని నిరూపించుకుందామని చెప్తుంటే మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడటం. నువ్వు పవన్ కళ్యాణ్ వ్యతిరేకిస్తున్నావా, జగన్మోహన్ రెడ్డిని నష్టం చేయడానికి నువ్వు ప్రవర్తిస్తున్న తీరు ఇలాగే నువ్వు ఇంకా ఎక్కువ సార్లు ప్రవర్తించు. పవన్ కళ్యాణ్ తిరుగులేని శక్తిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మనగలుగుతాడని చెప్పి మరొకసారి Kapunadu TV ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇకనైనా ఈ పిచ్చోడి చేతిలో రాయిని గురించి ఎవరు ఆలోచించద్దని చెప్పి, ఇంకా 2-3 రోజుల్లోనే ఎన్నికలు పోలింగ్ తేదీ దగ్గర పడుతుంది. రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కాపు సమాజం అలాగే కూటమిలో ఉన్న అన్ని వర్గాల వారు మీ ఓటు హక్కును తప్పనిసరిగా వినియోగించుకొని మనమే కాక మన బంధువులు, మన స్నేహితులు, సన్నిహితులు, భార్య పిల్లలందరినీ ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి ప్రోత్సహించాలని చెప్పి దాని మీద ఒక శ్రద్ధ తీసుకొని రాష్ట్ర అభివృద్ధికి మరొకసారి మన వంతు సహాయం మనం చేయమని చెప్పి కోరుకుంటూ మీ Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షుడు. జోహార్ Vangaveeti మోహన్ Ranga, జోహార్ మిర్యాల వెంకట్రావు. Thank you.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit www.kapunaduindia.com. Read Kapunadu monthly magazine.